వరంగల్ జిల్లాలోని బీఆర్ఎస్ లో Party Fund రగడ చెలరేగింది. కాగా పార్లమెంట్ ఎన్నికల ఖర్చు కోసం అధిష్టానం ఇచ్చిన Party Fund మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలే పంచుకున్నారని ఆరోపణలు వచ్చాయి. అయితే బూత్ కమిటీ స్థాయి వరకు నిధులు రాలేదని నిరాశ వ్యక్తం చేశారు. అందుకే బీఆర్ఎస్ పార్టీ ప్రచారంలో వెనకబడిందని చర్చించుకుంటున్నారు. ఈ క్రమంలోనే వరంగల్ ఎంపీ అభ్యర్థి సుధీర్ కుమార్ ఆందోళనలో ఉన్నట్లు పార్టీ వర్గాలు చర్చించుకుంటున్నాయి. వరంగల్ జిల్లాలోని బీఆర్ఎస్ లో Party Fund రగడ చెలరేగింది. కాగా పార్లమెంట్ ఎన్నికల ఖర్చు కోసం అధిష్టానం ఇచ్చిన Party Fund మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలే పంచుకున్నారని ఆరోపణలు వచ్చాయి. అయితే బూత్ కమిటీ స్థాయి వరకు నిధులు రాలేదని నిరాశ వ్యక్తం చేశారు. అందుకే బీఆర్ఎస్ పార్టీ ప్రచారంలో వెనకబడిందని చర్చించుకుంటున్నారు. రైట్ గా దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. సతీష్, చెప్పండి.
సంజన, వరంగల్ పార్లమెంట్ పరిధిలో అభ్యర్థి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థికి Party Fund రగడ మొదలైంది. దానికి సంబంధించి ఆ Party Fund వ్యవహారం తలనొప్పిగా మారిందని చెప్పుకోవచ్చు. పార్టీ వ్యవహారాలు ముందుకు సాగకుండా చేస్తుందని కూడా చెప్పుకోవచ్చు. మొత్తానికి పార్టీ అధిష్టానం పంపించినటువంటి ఫండ్ను మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలే వాటాల వారీగా తీసుకొని పార్టీ సంబంధించినటువంటి కింది క్యాడర్ వరకు అమౌంట్ వెళ్లకుండా చేశారు. పార్టీ కార్యకలాపాలు సాగడానికి అవసరమైనటువంటి డబ్బులు కూడా ఇవ్వకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారంటూ చర్చ సాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. నిధులు పార్టీ ఇచ్చినటువంటి ఫండ్ పూర్తి స్థాయి లోపల కింది స్థాయి వరకు బూత్ లెవెల్ వరకు వెళ్ళకపోవడంతో కార్యకర్తలు, ఆ పార్టీ నాయకులు కూడా పనిచేయడానికి ముందుకు రాకపోవడంతో పార్టీ కార్యకలాపాలన్నీ కూడా వెనకకు పోయాయంటూ పార్టీ శ్రేణులు ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. ఈ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వరంగల్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి సుధీర్ కుమార్ కూడా ఆ నాయకుల యొక్క తీరు తనకు తలనొప్పిగా మారింది. దీన్ని కేసీఆర్ దృష్టికి తీసుకుపోయేందుకు కూడా ప్రయత్నం చేశారని తెలుస్తా ఉంది. కేసీఆర్ దృష్టికి తీసుకువెళ్తే తమకు ఇబ్బంది కలుగుతుందనేటువంటి ఉద్దేశంతో చర్చలు సాగించినటువంటి నాయకులు ఆ తర్వాత కూడా అదే తీరును కొనసాగిస్తున్నట్టుగా చర్చ అయితే సాగుతుంది. మొత్తానికి ఈ కారణంగానే వరంగల్ పార్లమెంటు పరిధి లోపల బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి ప్రచార వ్యవహారం కావచ్చు, అటు పార్టీ శ్రేణులు క్షేత్రస్థాయికి వెళ్ళడానికి కూడా అవకాశం లేకుండా పోతుందని చెప్పుకోవచ్చు. ఒకవైపు పార్టీ పైన ఉన్నటువంటి వ్యతిరేకత కావచ్చు, అధికారం కోల్పోయినటువంటి పార్టీ ఇబ్బందుల పాలు కావడంతో పాటు పార్టీలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు పార్టీని వీడడం, ఉన్నటువంటి పార్టీలో ఉన్నటువంటి నాయకులు కూడా అంకిత భావంతో పనిచేయకపోవడంతో పాటు ప్రచారానికి అంటీ ముట్టనట్టుగా ఉండడం అనేటువంటిది బీఆర్ఎస్ పార్టీకి తలనొప్పిగా మారిందని చెప్పుకోవచ్చు. ఒకప్పుడు తిరుగులేని పార్టీగా ఎదిగినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు అనేక రకాలైన అవస్థల పాలవుతుందని చెప్పుకోవచ్చు.